హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి గృహలక్ష్మి dailyvlogs. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇవాళ ఇదైతే ఇవాళ డైలీ వ్లాగే అండి. నిన్నైతే నాకు కొంచెం బద్ధకంగా ఉండి ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇవాళ పెసరట్టు చేద్దామని ఫస్ట్ అయితే పెసరట్టుకి పిండి గ్రైండ్ చేసి పెట్టాను. ఒక గంట ముందు మనం తయారు చేసి పెట్టుకుంటే పెసరట్టు అనేది బాగా వస్తుంది. అందుకని లేయంగానే ఫస్ట్ పిండి అయితే గ్రైండ్ చేశాను. ఇంకా పల్లీ చట్నీ చేశాను. రాత్రి అన్నం మిగిలింటే అది కొంచెం కలిపి ఉంచాను. పెరుగు పాలు వేసి తోడు పెడతాం మేము ఎప్పుడైనా కొద్దిగా అన్నం కనుక మిగిలితే. ఇంకా ఇదైతే రాగి జావ అండి. మా మామయ్యకి అన్ని సీజన్లలో రాగి జావ ఉండాలి. ఒక వర్షాకాలం పడి మరీ జలుబు చేసి ఉంటుంది చూడు, అప్పుడైతేనే నేను ఇంకొద్దని చెయ్యను. లేకుంటే ప్రతిరోజు జావ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సింది, అది మాత్రం మర్చిపోడు. లేయంగానే కొంచెం బ్రష్ చేసిన తర్వాత రాగి జావ చేశారని అడుగుతాడు. అందుకే రెడీగా లేయంగానే చేసి టీతో పాటు అవి కూడా టీ, పాలు, ఇంకా రాగి జావ. అవి జావలు అంటే మళ్ళీ చక్కెర బెల్లం అవి ఏమి వేయము, కొంచెం ఉప్పు కొంచెం మజ్జిగ వేసి ఇస్తాము. అలా తాగుతాడు. కొంచెం లేటుగా టిఫిన్ చేస్తాడు. పెసరట్టు కంటే నేను కొంచెం బియ్యం కూడా వేస్తానండి. పెసరబ్యాళ్ళు, పొట్టు ఉండే పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. ఇంకా పెసలు ఉంటే పెసలు వేస్తాను, లేదు అంటే పెసరబ్యాళ్ళు ఉంటే పెసరబ్యాళ్ళే తీసుకుంటాను. మా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం పెసరబ్యాళ్ళే ఉన్నాయి. పెసరబ్యాళ్ళు 2 గ్లాసులు తీసుకుంటే 2 పిరికిలు బియ్యం వేస్తాను. బియ్యం వేయలేదనుకో మనకి అచ్చంగా పెసలు అనుకో మరీ మెత్తగా వస్తుంది, అసలు బాగా కాలదు, మాడిపోతుంటుంది కానీ అడుగున కాలదనమాట. పెసరట్టు నార్మల్ అట్టు కన్నా అంటే నార్మల్ దోశ కన్నా ఇది కొంచెం సిమ్లో పెట్టి మరి కొంచెం బాగా కాల్చుకోవాలి. లేదు అంటే పిండి అసలు కాలినట్టుగా ఉండదు, పచ్చి పిండిలాగా అలా ఉంటుంది. కొంచెం టైం పడుతుంది కాలటానికి. సిమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా అవుతుంది. ఇంకా పల్లి చట్నీ చేశాను. ఇంకా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇవాళ పూజ గది శుభ్రం చేద్దామని అందుకే ఫస్ట్ అయితే టిఫిన్ చేసి పెట్టేశాను అందరికీ. చాలా రోజులైందండి, అంటే నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఇంకా అసలు పూజ గది పూజలు ఇంట్లో ఏమి కూడా పట్టించుకోలేదు. నా గోల్ ఒక్కటి ఇదే లాస్ట్ టైం అన్నట్టుగా ఇంకా ఈసారి ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయ్యాను కాబట్టి ఏం పట్టించుకోలేదు. మా అత్తయ్య తనకి చేత అయినప్పుడు పూజ అయితే చేసేది. పటాలు అవి శుభ్రం చేయటం అవన్నీ ఆమెకి రాదనమాట, తను చేయలేదు అసలు. ఇంకా నాకు తీరికున్నప్పుడు నేను చేసుకుంటాను అని చెప్పాను. పూజ మాత్రం చేసేది ఆమెకి తీరుబాటు అయినప్పుడు. ఇంకా పువ్వులు మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళు వాళ్ళ చెట్టుకుంటే అంత ముందు రోజు వచ్చిన్నారు వాళ్ళు, ఆవిడ తెచ్చిందనమాట. అవి పెడదామని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఇంక ఇవాళ పెడదాం అని తీసాను బయటికి. ఇవి ఏమంటారు, విరజాజులు అంటారు. అవి అయితే భలే వాసన వస్తుంటాయండి. చిన్నప్పుడైతే నేను సాయంత్రం వెళ్ళి అంటే ఎవరింటికి దగ్గర తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కదా తెచ్చి మాల కట్టుకుని పెట్టుకునేదాన్ని. అవి అయితే అదొక రకమైన స్మెల్ వస్తాయి అవి. అయినా అసలు అప్పుడు భలే ఇంట్రెస్ట్ నాకైతే పువ్వులు పెట్టుకోవటం. ఇప్పుడైతే అస్సలు ఇంట్లో ఉన్నా కానీ పెట్టుకోను, అన్ని దేవుళ్ళకి పెట్టేస్తాను, అసలు పెట్టుకోను. పూజ గది చూడండి ఎన్ని రోజులైందో అసలు క్లీన్ చేసి. ఇంక ఇవాళ చాలా టైం పడుతుంది అనేసి టిఫిన్ ముందు చేసేసాను. అన్నీ కూడా ఫస్ట్ అయితే ఇంకా విగ్రహాలన్నీ తీసి కడగనీకి టైం పడుతుంది కదా అని అవన్నీ తీసి పక్కన పెట్టానండి. మనం ఏదైనా అంతే కదా, ఇంట్లో పట్టించుకోకుంటే ఇల్లంతా అసలు చాలా రోజుల నుంచి దుమ్ము పట్టిపోయిందండి మా ఇల్లు. ఫస్ట్ టైం ఇలా నేను పట్టించుకోకుండా ఇల్లంతా ఇలా వదిలేయటము. అందుకని ఈ మధ్య నాకు క్లీనింగ్కి ఎక్కువ టైం సరిపోతుంది. అంతకుముందు నేను ఎక్కువగా రోజు ఒక అర్ధగంట అలా చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు కూడా అంతే. ఇంకా మన వంట పని అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా ఇంటి పని అంతా చూసుకుంటున్నాను. అంటే క్లీనింగ్ సెక్షన్ అంతా ఎక్కడెక్కడ ఏమేమి సర్దుకోవాలి అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, అన్ని బట్టలు మడతేయటం అన్నీ అలాంటివన్నీ ఇంకా అలా చేసుకుంటున్నాను. అంతకుముందు అయితే నేను పూజ గది ఎప్పుడు కూడా శుభ్రంగా పెట్టుకొని వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ అట్లా దేవుని పటాలు శుభ్రం చేసి పూజ గది క్లీన్ చేసి నిత్యగా దీపారాధన చేసుకునేదాన్ని అప్పుడైతే. ఇంకా ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టానండి. ఇంకా నాకు కొంచెం పూజ చేసుకుంటేనే బాగుంటుంది. కానీ మన గోల్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ గోల్ రీచ్ కావాలంటే మనం ఇంకా అనవసరమైన పనులన్నీ పక్కన పెడితేనే రీచ్ అవుతాము. అందుకని ఇంక ఈ పనులన్నీ పక్కన పెట్టేశాను. యూట్యూబ్ కూడా పక్కన పెట్టేసి చాలా రోజుల నుంచి ఇప్పుడు స్టార్ట్ చేశానండి మళ్ళీ. ఇంకా ఈ సామానన్నీ దేవుడి సామాగ్రి అంతా తీసాను. అవి కొంచెం వేడి నీళ్ళు పోసి చింతపండు వేసి నానబెట్టి ఉంచితే మనం అసలు ఎంత నల్లగా ఉన్నా కానీ అవి క్లీన్ చేయడానికి త్వరగా అవుతుందన్నమాట. అందుకని ఇంట్లో సాల్ట్ ఏమి వేయలేదు. ఇంకా చింతపండు అయితే చాలండి, ఏం అవసరం లేదు. మళ్ళీ నిమ్మకాయ వేసామనుకో అప్పటికప్పుడు తెల్లగా అవుతాయి కానీ మళ్ళీ వెంటనే నల్లగా అయిపోతాయి. అందుకని చింతపండు బెస్ట్ అండి అసలు. కొంచెం మరీ వేడిగా కాకుండా కొంచెం చింతపండు నానిన తర్వాత వేద్దామని చింతపండు వేడి నీళ్ళల్లో వేసి ఉంచాను. ఇగో చూడండి ఇవన్నీ నల్లగా అయిపోయాయి. ఇంకా వేసి ఒక అర్ధగంటన్న ఉంచితే, చాలా నల్లగా అయితే అర్ధగంట ఉంచాలి, లేదు అంటే ఒక 10-15 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెమే పీతాంబరం పడుతుంది, ఎక్కువ కూడా పీతాంబరం పట్టదు. ఇవన్నీ ఫస్ట్ నానబెట్టేశాను ఈ నీళ్ళల్లో. ఇంకా ఇవన్నీ అసలు కడగటానికి చాలా టైం పడుతుంది కదా, అందుకని నేనేం చేశానంటే ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇంకా మామూలుగా దేవుడి పటాలు మాత్రం శుభ్రం చేసుకొని పూజ చేద్దామని ఇంకా ఇవన్నీ ఇందులో వేశాను.
ఈ పూజా సామాగ్రి అంతా కడగటానికి నాకైతే దాదాపుగా గంట గంటన్నర పడుతుందండి. అందుకని ఇంక ఇవన్నీ మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత నిదానంగా కడుగుదామనేసి అవన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా పూజ గది క్లీన్ చేసి దేవుని పటాలు శుభ్రం చేసుకొని ఇంకా బొట్లు పెట్టి అంతవరకు పూజ అయితే చేశాను. అంటే ఇంకా అవి కడగటానికి టైం పడుతుంది కదా, ఈలోపు మరీ ఇంట్లో దీపం వెలిగించి అంటే దీపారాధన చేయకుంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా, అందుకని ఈలోపు దీపారాధన చేశాను సింపుల్గా. ఎప్పుడైనా నేను ఇంకా పూజ గది క్లీన్ చేసి ఎక్కువ క్లీనింగ్ పని అవి ఎక్కువ కడగాలి టైం పడుతుంది అనుకున్నప్పుడు ఇలానే చేస్తాను. ఎక్కువగా ఈవినింగ్ టైంలో పెట్టుకొని ఇలా సింపుల్గా మట్టి ప్రమిదలో దీపారాధన చేసి అవన్నీ కడిగి తుడిచి మరుసటి రోజుకి రెడీగా పెట్టుకుంటాను. ఇంకేమంటే శుక్రవారానికి అవి పెట్టి పూజ చేసుకోవచ్చు కదా అని అన్నీ ఇంకా పక్కన పెట్టేశానండి కడిగి. ఇంకా అందుకని ఇవి అవన్నీ పెట్టలేదు. నార్మల్గా అయితే నేను విగ్రహాలు ఇంకా కామాక్షి దీపం అవి వెలిగిస్తాను కదా, ఇంకా అవన్నీ కడిగి నీట్గా ఆరిన తర్వాత అయితేనే మనకు బాగుంటుంది. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత ఇంకా మట్టి ప్రమిదలో ఇవాళ పంచదీపాలు వెలిగించాను. నాకు అప్పుడప్పుడు శుక్రవారం ఇలా గురువారం కానీ ఎప్పుడైనా పంచదీపం వెలిగించుకోవటం అలవాటు ఇంతకుముందు, అందుకని ఇవాళ అయితే పంచదీపారాన వెలిగించానండి. ఇవి అయితే ఇదిగోండి, ఇవి తర్వాత క్లీన్ చేసుకున్నాను. పీతాంబరం మనకి తక్కువే పడుతుంది, ఎక్కువేం పట్టదు. కొద్దిగా పీతాంబరం కొంచెం విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుంటే కొంచెం ఎక్కువగా రుద్దామనుకో నీట్గా వస్తుంది. అందుకని పీతాంబరం కొద్దిగా విమ్ లిక్విడ్ తీసుకున్నానండి. విమ్ లిక్విడ్ లేదనుకో మనం కొద్దిగా షాంపూ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కుంకుడుకాయ రసము అలా అయినా వేసుకోవచ్చు. ఇంకా నేను విమ్ లిక్విడ్ వేస్తున్నాను. నా వరకైతే నాకు ఏదైనా అసలు పర్ఫెక్ట్గా ఉంటేనే చేస్తానండి. అంటే ఏదైనా పూజా సామాగ్రి కానీ ఇంకా ఏదైనా కానీ బాగా నీట్గా క్లీన్గా ఉంటేనే నా మనసు అనేది ఒప్పుతుంది. అందుకని ఇంకా కొంచెం నిదానంగా అయినా కానీ లేట్ అయినా త్వర త్వరగా చెయ్యాలి, తెల్లవారే వరకు వెంటనే చేసేయాలని ఎప్పుడు అనుకోను. అంటే నాకు ఎప్పుడు ఎలా అనిపిస్తే అలా చేసుకుంటాను అనమాట నిదానంగా. ఇవి ఇవ్వండి చింతపండు నీళ్ళల్లో నానబెట్టాను కదా కడగక ముందు, అంటే ఇంకా నేను పీతాంబరం వేసి కడగలేదు, అయినప్పటికీ దాదాపుగా 50% పైనే మనకి తెల్లగా అయిపోయాయి. ఇప్పుడు పీతాంబరం వేసి కడుగుతున్నాను, ఇంకా 50% కూడా మనకి నీట్గా వస్తుంది. ఇంకా నేను కొంచెం ఎక్కువగానే రుద్దుతున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, కొంచెం బాగా తెల్లగా వస్తాయని రుద్దుతున్నాను. వెంట వెంటనే మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇంత రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ అలా రుద్దితే తెల్లగా వచ్చేస్తుంది. పీతాంబరం అంటే తెల్లగానే వస్తుంది. మనం చింతపండు నీళ్ళలో నానబెట్టుకుంటే ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇత్తడివి కానీ ఈ రాగివి కానీ ఈ వెండివి కానీ అన్నీ కడిగిన తర్వాత నీట్గా వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకొని బాగా నీట్గా తుడిచి ఎండలో పెట్టేసామంటే చాలా రోజులు మళ్ళీ నల్లగా అవ్వకుండా ఉంటాయి. నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతానండి చాలా రోజుల నుంచి. అంటే నేను కూడా చాలా చాలా ప్రయోగాలు చేశాను. ఫైనల్గా నాకు ఈ ప్రాసెస్ ఒక్కటే మంచి రిజల్ట్గా ఉంది. అందుకని చింతపండు నీళ్ళల్లో కొంచెం నానబెట్టేసి పీతాంబరంతో కడిగి నీట్గా తుడిచి ఆరబెట్టి అలా శుభ్రం చేసుకొని వాడుకుంటుంటాను. కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కొన్ని డబ్బాలో ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం కడిగిన ఉంటే అవి కడిగేశాను. ఇంకా తర్వాత ఇవి ఫస్టే కడిగానండి, తర్వాత చూపిస్తున్నాను. కాకపోతే నేను ముందే ఉదయాన్నే ఇవైతే కడిగి ఆరబెట్టేశాను. కొన్ని ఇంట్లో సామాగ్రి, కొన్ని కొన్ని ఇవైతే యాక్చువల్గా కబోర్డ్లు లేవు, అంటే ఓపెన్గా ఉంటాయి, అందుకని మరీ ఎక్కువగా దుమ్ము పట్టాయి. అట్లా కొన్ని కొన్ని కడుగుతూ ఉన్నాను రోజు. ఇంక ఇవి కొన్ని కడిగి పెట్టేశాను. ఇవైతే యాక్చువల్గా టేబుల్ దగ్గర కొంచెం అక్కడ ఉంటాయి అన్నమాట. అవి మాత్రం ఓ దుమ్ము పట్టిపోయాయి. క్లోజ్ చేసి ఉన్నాయి, బాగానే ఉన్నాయి. క్లోజ్ చేసినవి ఉన్నాయి చాలా తక్కువ కడగటం. ఇవి అప్పుడప్పుడు ఇంతకుముందు కడగటం కానీ తుడచటం కానీ చేసేదాన్ని. ఈ సంవత్సరం గాలి దుమ్ము వచ్చేసి ఇగో చూడు నల్లగా అయిపోయినాయి, అంత దుమ్ము వచ్చింది ఇంట్లోకి. మేమైతే ఎక్కువగా ఏం చేస్తామంటే అన్ని డోర్సు విండోస్ ఓపెన్ చేసి పెట్టుకుంటాం. మాకు అన్నీ క్లోజ్ చేసి ఉంచుకోవటం అసలు నచ్చదు. నాకైతే బాగా గాలి వెలుతురు బాగా రావాలి. ఇదైతే ఎందుకు చూపిస్తున్నా అంటే పిల్లలకి స్కూల్లో ఇచ్చారండి. అంటే స్కూల్ స్టార్ట్ చేసి సిల్వర్ జూబ్లీనో ఏమో అయింది, అప్పుడు ఇచ్చారంటే అమౌంట్ కట్టించుకొని ఇచ్చారు, వాళ్ళేం ఫ్రీగా ఇవ్వలేదు, గుర్తుగా ఇచ్చారనమాట. మా పిల్లలు థర్డ్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లోనో ఉన్నప్పుడు ఇది ఏదో ఫంక్షన్ జరిగింది, అప్పుడు పిల్లలతో డబ్బులు కట్టించుకొని ఇచ్చారు. వాళ్ళు ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు మళ్ళీ వాళ్ళ స్కూల్ నేము ఇది అంతా వేసుకున్నారు. గుడ్ షెపర్డ్ స్కూల్ అండి, నంద్యాల ఇంగ్లీష్ మీడియం స్కూలు. అది చూపిస్తున్నాను నేను. పిల్లలు ఇంకా మనం గుర్తుగా కూడా ఉంటాయి మన ఇంట్లో, కానీ వీళ్ళు స్కూల్ వాళ్ళు ఇచ్చినట్టు గుర్తు అనమాట. వాళ్ళ పేరు వాళ్ళ ఇవన్నీ వేసుకున్నారు. ఇదేమంటే క్రిస్టియన్ స్కూల్ కాబట్టి అది కూడా వేశానండి. ఆ లోగో యాక్చువల్గా అది స్కూల్ లోగో అనమాట. ఇంకా గుర్తుగా ఉంటాయని వీటిని అయితే నేను ఎక్కువగా వాడను. ఈ కప్స్ని అలా షోకేస్ పీస్లో అలాగా అలా పెట్టేస్తాను, ఇద్దరు పిల్లలు గుర్తుగా ఉన్నట్టు. ఇది ఏదో ఇచ్చేది వాళ్ళు వాళ్ళ అమౌంట్తో ఇవ్వచ్చు కదా, మా చేత డబ్బులు కట్టించుకొని అలా ఇచ్చారు. ఇంకా కొన్ని కొన్ని తప్పవు కదా స్కూళ్ళల్లో, అంతే అలా ఉంటాయి. ఇల్లు శుభ్రం చేయటము నిజంగా చెప్పినంత ఈజీ కాదండి. నాకైతే నిజంగా అసలు అలసట వచ్చేస్తుంది ఈ పనులు చేసి చేసి. ఇంట్లో చాలా రోజుల నుంచి ఖాళీగా ఉండి, అంటే మనం బాడీని ఖాళీగా ఉంచాము చాలా రోజుల నుంచి, ఇప్పుడు పనులు చేస్తుంటే అలసట వచ్చేస్తుంది వెంటనే. ఇంకా అలా జరుగుతుందనమాట. ఇంకా అన్ని కప్పులు ఇవి కడిగి పక్కన పెట్టేశానండి. నా దగ్గర ఉన్నవి కొంచెమే అండి, నేను ఎక్కువ సామాన్ అయితే కొనను యాక్చువల్గా. ఎంతవరకు అవసరమో అంతవరకే కొంటానండి, అనవసరంగా ఎక్కువ కొనను. బట్టలైనా అంతే, సామాన్ అయినా అంతే, ఏవైనా అంతే. ఏదో కొంచెం కిచెన్లోకి ఏమన్నా ముఖ్యంగా అవసరం అయ్యే అయితేనే కొంటాను, అది మంచిగా మనకి యూజ్ అవుతుంది అని. మళ్ళీ ఏదో ఎత్తిపెట్టి మళ్ళీ నెక్స్ట్ ఉపయోగిద్దాం అలాంటివి అస్సలు కొనను. ఎందుకంటే చిన్న కిచెను, యాక్చువల్గా నా మనస్తత్వం కూడా చిన్నదైనా పెద్దదైనా ఎంతవరకు మనకు అవసరమో అంతవరకు కొనడం బెటర్ అనేది నా మనస్తత్వము. ఇంకా అతిగా కొని ఓ బోర్లించేసి ఏ షోకేస్ లాగా అలా పెట్టడం నాకు అస్సలు నచ్చదండి. ఇంకా కొన్ని గ్లాసు జార్లు కూడా కొన్ని కడిగించని. ఈ యాక్చువల్గా ఇవైతే ఎప్పటికప్పుడు నేను ఏదన్నా మనం గ్రాసరీ అయిపోయినాక వెంటనే కడిగి ఆ తర్వాత ఫీల్ చేసుకునేదాన్ని. ఈసారి అలా చేయలేదు, అందుకని కొంచెం ఎక్కువగా నల్లగైనాయి. అందుకని కొన్ని ఎక్కువగా నల్లగై ఖాళీ అయినవి మాత్రం ఒక 4-5 గ్లాస్ జార్లు ఉంటే అవి కూడా తీసి కడిగేశాను. ఇవి కడిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కడుక్కోవాలి. ఏమాత్రం చెయ్యి మనం జారిడిచామో ఇంకా పగిలిపోవటమే ఇవి. అందుకని మరి జాగ్రత్తగా కొంచెం చూసి కడుక్కు. ఇవి కూడా అంతే అండి. కడిగిన తర్వాత కంపల్సరీ ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టేస్తాను నేను. ఇలా ఏవైనా అంటే రెగ్యులర్గా ఉపయోగించే కాకుండా ఏవైనా ఉంటాయి కదా, అవి మాత్రం క్లాత్ పెట్టి తుడుస్తాను. ఎందుకంటే మచ్చలు లేకుండా నీట్గా ఉంటాయి. ఆరిన తర్వాత ఇంకా ఎక్కడికక్కడ అరేంజ్ చేస్తున్నాను. ఇక్కడ ఓపెన్గా ఉంది. ఈ ఓపెన్గా ఉండటం వల్ల ఇవి దుమ్ము పడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు కడిగి తుడిచి పెడుతూ ఉండాలి. ఇంకా అన్నీ కూడా సర్ది పెట్టేస్తున్నానండి. ఇంట్లో పనులతోనే సరిపోతుంది ఆడవారికి. చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. నాకేమంటే ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇల్లు నీట్గా పెట్టుకోవాలి మంచిగా ఉన్నంత వరకు. చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా, చిన్న ఇంట్లో ఉన్నప్పుడు అలానే ఉన్నాను, ఇప్పుడు కూడా అంతే అండి. ఖాళీగా ఉంటే ఏదైనా అలా సర్దుకొని నీట్గా తుడుచుకొని అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇల్లు నీట్గా ఉండాలనేది నా ఇంటెన్షన్. అంటే ఒక్కొక్కరి మనసుతో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. నాకు వంట కన్నా ముందు ముఖ్యంగా చక్కగా లేయంగానే పూజ చేసుకొని ఆ తర్వాత ఏదైనా ఇల్లు నీట్గా సర్దుకోవటం అది బాగా ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి కూడా. ఇల్లు నీట్గా సర్దటం. వంటలు అయితే పెద్ద పెద్దగా వంటలు మంచిగా ఏయో రకరకాల వెరైటీలు అయితే రావు, కానీ ఇల్లు నీట్గా సర్దటంలో మాత్రం నేను ఎక్స్పర్ట్ అండి. చక్కగా సర్ది అన్నీ ఎక్కడెక్కడ నీట్గా పెట్టుకుంటాను. నా మనసు ఒప్పదు, ఎక్కడెక్కడ పడేసామనుకో అమ్మో అవన్నీ అక్కడక్కడ పడేసామే అవి మనసులో మెదులుతూ ఉంటాయి. ఈ 2 నెలల నుంచి కూడా అంతే, ఒక్కొక్క టైంలో ఇంకా అవే గుర్తొస్తుంటాయి. అమ్మో ఇల్లు పాడైపోతుంది, ఇంట్లో అన్నీ దుమ్ము పట్టిపోతున్నాయి, ఎప్పుడు సర్దాలి, ఈ ఎగ్జామ్ ఎప్పుడైపోతుంది, ఇదే గోల అసలు తలలో ఇంకా పిచ్చి పట్టిందనుకో అసలు. చదివి చదివి అదొకటి ఇదొకటి, ఇంకా ఇల్లు పాడైపోతుంది, దుమ్ము పట్టిపోతుంది అని. ఇంకా ఫైనల్గా ఎగ్జామ్ అయితే రాశానండి. ఎలాగోనో బాగానే రాశాను ఈసారి. చూడాలి రిజల్ట్ వస్తే ఎలా రాశానో ఏమో. ఇంకా మామూలుగా అయితే ఇంకా నేను హౌస్ వైఫ్ పాత్ర తీసుకున్నట్టే, ఇంకా నేను స్టూడెంట్ పాత్రలోకి వెళ్ళాలనుకోవట్లేదు. ఇదే ఫైనల్గా రాశాను. ఇప్పుడు వస్తే జాబ్ వస్తుంది, లేదంటే ఇంకా ఖాళీనే ఉందాం అనుకున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే అండి. బాయ్, ఇంకొక వీడియోలో మళ్ళీ.